శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన భీమఖండాన్ని పురస్కరించుకుని నక్షత్ర దేవాలయాల్లో భాగంగా మనకి నక్షత్రాలు ఇరవై ఏడు ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్క పాదం అంటే నాలుగేసి పాదాలు ఒక నక్షత్రానికి, మొత్తం అన్నీ కలిపితే నూట ఎనిమిది మరి శివలింగాలు అయితే మనకి భీమఖండంలో ఉన్నాయి. ఈ భీమఖండం చాలా విశేషమైనటువంటిది. అలాగే ఇప్పుడు మనకి ఈ యొక్క నక్షత్ర దేవత యొక్క అనుగ్రహం కలగాలి అంటే మనం ఈ పూర్వాషాఢ నక్షత్రం నాలుగవ పాదం, ఈ నాలుగో పాదం కూడా ధనురాశిలోకే వస్తుంది. అంటే ఈ నాలుగు పాదాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కూడా మనకి ధనస్సు రాశిలోకే వస్తుందండి. ఈ ధనస్సు రాశి వారు కానీ, అలాగే మనకి ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు కానీ ఈ గ్రామాన్ని తప్పకుండా దర్శనం అయితే చేసుకోవాలి. ఉమా రామలింగేశ్వర స్వామి వారండి. ఇది కూడా చాలా మనకి ఖాళీగా అయితే దర్శనం ఇచ్చింది స్వామికి. కానీ ఈ కూడా ఈ గుడి కూడా చాలా చక్కగా అందంగా ఆహ్లాదకరంగా మంచి వాతావరణంలో ఉంది. మనకి పెద్ద కోనేరు త అంటే తటాకం చెరువు అంటాం దీన్నే. ఈ చెరువు అది కూడా చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఈ చెరువు పక్కనే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం ఉందండి. ఎంత అద్భుతం అనుకుంటున్నారు, చాలా రెండు కళ్ళు అయితే మనకి సరిపో అంత అద్భుతంగా అయితే మనకి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనం అయితే మరి మనం చేసుకున్నాం. అలాగే ఈ యొక్క ఈ ఈ ఊరు ఎలా వెళ్ళాలి వాకతిప్ప అంటే అండి, ఈ రామచంద్రపురం నుంచి అయితే వాకతిప్పకి డైరెక్ట్గా బస్సు ఉంది. అలాగే మరి మండపేట నుంచి అది కూడా మనం ఈ గ్రామానికైతే మనం చేరుకోవచ్చు. అలాగే మరి మనమైతే సులువుగా ఈ ద్రాక్షారం నుంచి అయితే సులువుగా ఎలాగా అంటే ఇప్పుడు ద్రాక్షారం టు పాణింగపల్లి అని చెప్పి ఒక రూట్ అయితే పడడం జరిగింది. చాలా బాగుందండి. అలా కూడా వెళ్ళొచ్చు. లేకపోతే కనుకను మనకి రామచంద్రపురం నుంచి వెంటూరు గ్రామం మీదుగా ఈ ఊరు చేరుకోవచ్చు. చాలా ఈ సులువుగా అయితే వెళ్ళొచ్చు. అంగో సుబ్రహ్మణ్యేశ్వరుని ఒకసారి దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగింది అంటే చక్కనైనటువంటి వివాహం, వివాహానికి సంబంధించినటువంటి దోషాలు, అలాగే సంతానం లేక బాధపడుతున్న వారు సుబ్రహ్మణ్యారాధన చేసినట్లయితే వాళ్ళకు కూడా చక్కనైనటువంటి సంతానం అది కూడా కలుగుతుంది. అలాగే మరి ఇప్పుడు ఈ స్వామివారికి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉమారామలింగేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా పూర్వాషాఢ నక్షత్రం యొక్క అనుగ్రహం అయితే కలుగుతుంది. ఒకవేళ ఏమైనా దోషాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఓం నమః శివాయ, అపాయ నమః, పూర్వాషాఢ నక్షత్రాయ నమః అంటూ చక్కగా జపం చేసుకోండి. ఎందువల్ల అంటే కార్తీక మాసంలో ఇటువంటివి మనం చూడడం అంటే చిన్న విషయం కాదండి. సాక్షాత్ మాణిక్యాంబ భీమేశ్వర స్వామి వారే మనకి చక్కగా ఇటువంటి అవకాశాన్ని కల్పించి ఎక్కడికి వెళ్తే అక్కడ మంచి ఆదరణ లభించడం, అలాగే స్వామివారిని చక్కగా మనం అయితే వీడియోలో బంధించడం, అందరికీ కూడా దర్శనాలు చేయించడం, ఇవన్నీ కూడా ఎలాగా అంటే మన కళ్ళు చేసినటువంటి పుణ్యం ఉంటేనే ఇలా ఇటువంటి మహత్తరమైనటువంటివన్నీ కూడా మరి చూడగలుగుతున్నాం. అలాగే అందరూ కూడా నమస్కారం చేసుకోండి. వ్యాపారం, వ్యవసాయం అన్నీ కూడా చక్కగా జరగాలి. మళ్ళీ మళ్ళీ నీ దర్శన భాగ్యాలు మాకు కలిగించు మహానుభావ అని చెప్పి ఒక్కసారి స్మా స్వామివారిని అయితే స్మరణ చేసుకోండి. ఎందువల్ల అంటే ఈ కార్తీక మాసంలో మనం ఇటువంటి లింగాలన్నీ కూడా చూడడం ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపం కూడా పోతుంది అని చెప్పి మరి చెప్పబడుతోంది. అటువంటి మనకి ఈ భాగంలో ఇంకా ఈ అనేకమైనటువంటి గ్రామాలన్నీ కూడా మనకు ఉన్నాయి. అవన్నీ కూడా చూస్తాం. ఎవరైనా ఒకవేళ వెళ్ళడానికైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఈ బస్సు డైరెక్ట్గా దొరికింది అంటే చాలా సులువుగా అయితే మనం చేరుకోవచ్చు. ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మరి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా మన వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పక వారికి చేర్చినట్లయితే మనకి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. హరి ఓం.